జైల్లో పెట్టే jagan తప్పు చేశాడని చెప్పి అప్పుడే అనుకున్నారు కదా అందరూ. ఇప్పుడు jagan కూడా తప్పు చంద్రబాబు గారు కూడా తప్పు చేస్తారా?
చేయనేయమని చెప్పి కదా వీళ్ళు ఇప్పుడు వాళ్ళ ప్రతీకార ఫీలింగ్తోనే కదా ఇప్పుడు.
ఉమ్,
లేకపోతే ఇంతమంది వైసీపీ వాళ్ళు ఎందుకు అరెస్టులు చేయాలి, ఎందుకు జైళ్ళలో పెట్టాలి, ఎందుకు ఏడిపించాలి?
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే కార్యకర్తలని ఇదివరకైనా దాన్ని ఏమంటారు, తోక కుక్కని నడపడమా, కుక్క తోకని నడపడమా?
ఉమ్, అది
ఇప్పుడు ప్రస్తుతం కార్యకర్తలు social media, print media, electronic media పార్టీని నడిపిస్తున్నాయి, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ అరెస్టులు ఇవన్నీ చంద్రబాబు గారి నైజమా, లోకేష్ గారి నైజమా?
అదే కదా.
కాదే.
ఉమ్, ఉమ్,
మనం ముందు డెవలప్మెంట్ ప్రచారం చేసుకోవాలి, గ్రోత్ గురించి ప్రచారం చేసుకోవాలి.
ఉమ్,
అవి కాకుండా ప్రతీకార రాజకీయాలు ప్రచారం చేసుకుంటే ఇండస్ట్రియలిస్ట్ వస్తాడా, వ్యాపారవేత్త వస్తాడా?
ఉమ్, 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 ఉమ్,
ఇవాళ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డితో పెద్ద స్టోరీ వచ్చింది, అక్కడ ఫ్యాక్టరీనే మూయించాడంట, తన కాంట్రాక్ట్లు ఇవ్వలేదని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఫ్యాక్టరీల దగ్గరే కదా గొడవ,
అవును.
అట్లాగే మన శ్రీకాకుళం దగ్గర ఫ్యాక్టరీలకి అదే కదా గొడవ, పారిశ్రామికవేత్తలు నేడిపించడమే కదా.
ఉమ్, ఉమ్,
అంటే పారిశ్రామికవేత్తలు ఇవన్నీ చూశాక ఇక్కడికి వచ్చేవాడన్న పరిశ్రమ పెట్టాలనుకుంటాడా?
అదే కదా, భయపడతారు.
వాడు వందల కోట్ల రూపాయలు డబ్బులు తెచ్చి వాడి శ్రమంతా పోసి వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రానికి జిఎస్టీ ఇచ్చి దేశానికి జిఎస్డిపి ఇచ్చి జీడిపి ఇచ్చి ఇంత చేస్తే వాడు నానా సంకలు నాకాలా?
ఉమ్, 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 అవును.